హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తోటకూర పప్పు అండి. దానికోసం 1 కప్పు పెసరపప్పు తీసుకోవాలి. 10 నుంచి 12 పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో ఒక 3 టమాటాలు, కరివేపాకు, ఒక 3 టీ స్పూన్స్ సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి 1.5 స్పూను కారం అయితే యాడ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి వెల్లుల్లి జీలకర్ర దంచి పెట్టుకున్న పేస్టును హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. మనం పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చేసుకున్నాక కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు, తోటకూర ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 tea spoons salt, half teaspoon పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. పిల్లలు ఎవరైతే పిల్లలు ఇంట్లో ఆకుకూరలు తినమని మారం చేస్తారో ఇలా పప్పులో కనుక వేస్తే వాళ్ళకి ఏర్పడకుండానే తింటారండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇందులోకి ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకునే పప్పు కాకుండా ఇలా ఒకసారి తోటకూరతో పప్పు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఆకుకూరలు ఇష్టపడని పిల్లలు ఉంటే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో. పిల్లలకి ఎంతో ఇష్టమైన టేస్టీ టేస్టీ తోటకూర పప్పు రెడీ అయిందండి. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్.